హాయ్ గాయ్స్, ఈ వీడియోలో మనం JAVAలోని స్టాటిక్ మెంబర్స్ గురించి చూద్దాము. ఫస్ట్ స్టాటిక్ వేరియబుల్ గురించి చూద్దామండి. A variable is declared directly inside a class block and prefixed with static keyword is known as static variable. అంటే మన క్లాస్ బ్లాక్లో డైరెక్ట్గా మెథడ్స్లో కాకుండా డైరెక్ట్ క్లాస్ బ్లాక్లో డిక్లేర్ చేసి స్టాటిక్ కీవర్డ్తో ప్రిఫిక్స్ చేస్తే దాన్ని స్టాటిక్ వేరియబుల్ అంటారు. మనకి సింటాక్స్ ఇక్కడ ఉంది చూడండి. స్టాటిక్ తర్వాత డేటా టైపు తర్వాత వేరియబుల్ నేమ్ అనమాట. అంటే మనం రియల్ వరల్డ్గా చూద్దాం, అంటే ప్రాక్టికల్గా చూద్దాం. ఇక్కడ స్టాటిక్ ఇంట్ ఏ. సో ఇక్కడ స్టాటిక్ అనేది యాక్సెస్ మోడిఫైయర్, ఇక్కడ ఇంట్ అనేది డేటా టైపు, ఏ అనేది వేరియబుల్ నేమ్. సో మనకి దీనికంటే కొన్ని క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయన్నమాట స్టాటిక్ వేరియబుల్కి. అవి ఏంటో ఇక్కడ చూద్దాము. Before using a static variable, initialization is not mandatory. It is loaded with default values first. అంటే ప్రతి ఒక్క స్టాటిక్ మెంబర్స్కి డిఫాల్ట్ వాల్యూస్ అనేటివి ఉంటాయన్నమాట స్టాటిక్ వేరియబుల్స్కి, డేటా టైప్ని బేస్ చేసుకొని. ఇప్పుడు ఇంటికి మనకి జీరో అనమాట, జీరో ప్రింట్ అవుతుంది చూడండి ఇక్కడ. ఇది డిఫాల్ట్ వాల్యూకి కన్సిడర్ చేస్తాం. మనకి ప్రిమిటివ్ డేటా టైప్స్లోన ప్రిమిటివ్ డేటా టైప్స్ని బేస్ చేసుకొని వాటికి డిఫాల్ట్ వాల్యూస్ అనేటివి ఉంటాయి. అవి మనకి మీరు ఒకసారి ఎక్స్ప్లోర్ చేస్తే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. నేను ఒకటి రెండు చెప్తాను, మీరు మిగతావి చేసుకుంటే ఇంకా బాగుంటుంది. Next, since static variables declared inside a class block, we can use wherever we want inside a class. అంటే మనము ఇక్కడ క్లాస్ బ్లాక్లో డిక్లేర్ చేస్తున్నాం కాబట్టి ఇది ఈ క్లాస్ బ్లాక్లో మనం ఎక్కడైనా కానీ యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే వేరే మెథడ్స్ క్రియేట్ చేసి అందులో కానీ, ఇంకా వేరే బ్లాక్స్ కానీ, కన్స్ట్రక్టర్లో కానీ ఎక్కడ కావాలంటే అక్కడ యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం క్లాస్ బ్లాక్లో డిక్లేర్ చేస్తున్నాం కాబట్టి. And we can call a static variable in three ways: directly, by using class name, by using object reference. ఇక్కడ మీకు ఆబ్జెక్ట్ రెఫరెన్స్ అంటే కొంచెం కన్ఫ్యూజన్గా ఉండొచ్చు. ఈ ఆబ్జెక్ట్ గురించి మళ్ళీ మాట్లాడదాం, బట్ ఇదైతే గుర్తుపెట్టుకోండి. Directly and using class name అనేది చేస్తే చూద్దాం. ఫస్ట్ ఇది డైరెక్ట్గా కాల్ చేసినట్టు అనమాట. అంటే దీనికి డైరెక్ట్గా మనం వేరియబుల్ నేమ్ ఇచ్చేసి కాల్ చేసినట్టు అవుతుంది. ఇదే క్లాస్ నేమ్ బేస్ చేసుకుని అంటే క్లాస్ నేమ్ అనేది ఇక్కడ శాంపుల్ కాబట్టి శాంపుల్ డాట్ ఏ. సో ఇప్పుడు ఏం చేస్తుందంటే ఇది సేమ్ ఇదే క్లాస్ని కాల్ చేస్తుంది అన్నట్టు. ఇప్పుడు రన్ చేసినా సేమ్ జీరోనే అవుట్పుట్ వస్తుంది మనకి. సో ఇలా కూడా కాల్ చేయొచ్చు. ఆబ్జెక్ట్ రెఫరెన్స్ అంటే అది మనకి నెక్స్ట్ మీకు నాన్ నాన్ స్టాటిక్ మెంబర్స్ చెప్పినప్పుడు మీకు అర్థమవుతుంది. కాకపోతే అది ఆబ్జెక్ట్ రెఫరెన్స్ అనేది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి whenever we want to execute the okay ఇది ఇక్కడ ప్రోగ్రామ్స్ చేసాము. ఇవి మీకు కావాలంటే పాజ్ చేసుకొని వీడియోని మీరు ఎగ్జిక్యూట్ చేసి చూసుకోండి ఒకసారి. అండ్ నెక్స్ట్ మనము నెక్స్ట్ వచ్చేసి మనకి static methods. A method when is declared inside a class block and prefixed with static keyword is known as static method. అంటే ఒక మెథడ్ క్లాస్ బ్లాక్లో డిక్లేర్ చేసి ఆ మెథడ్ స్టాటిక్ అనే కీవర్డ్ తోటి ప్రిఫిక్స్ చేస్తే అది మనకి స్టాటిక్ మెథడ్ కింద కన్సిడర్ చేస్తాము. సో అది ఎలాగంటే మనం ఇక్కడ చూద్దాము, మీకు చూపిస్తాను. సో ఇది మెథడ్ డిక్లరేషన్ కదా, మీకు మెథడ్స్ ఇందాక చూసింటారు లాస్ట్ వీడియోస్లోన. ఇక్కడ స్టాటిక్ కీవర్డ్ ఉంది కాబట్టి స్టాటిక్ మెథడ్ అనమాట. కాకపోతే ఏంటంటే మనకి స్టాటిక్ వేరియబుల్ అనేది మనకి క్లాస్ లెవెల్ అనమాట. అంటే ఈ మెథడ్స్లోనే ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. కానీ ఈ మెథడ్స్లోనే ఏవైనా వేరియబుల్స్ డిక్లేర్ చేస్తే ఆ క్లాస్ వరకే యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఈ మనకి స్టాటిక్ వేరియబుల్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ రియల్ వరల్డ్లో ఎగ్జాంపుల్గా చూసుకుంటే ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు కదా, మనకి ఇండియా వైడ్గా యూజ్ చేసుకుంటాం, అంటే ఆయనకి ఇండియా వైడ్గా హక్కులు ఉంటాయి. అదే మనకి సీఎం అయితే ఒక స్టేట్ వైడ్గా హక్కులు ఉంటాయి కదా. సో అలాగనమాట. అదే ఇక్కడ మనము ఇలా డిక్లేర్ చేసుకున్నాం అనుకోండి, int a is equals to ten అని, ఇదేమో మనకి సీఎం లాగా అనమాట. అంటే ఈ మెథడ్ వరకే పరిమితం, బయట యూజ్ చేసుకోవడానికి అవ్వదు. కానీ ఇది స్టాటిక్ ఇంట్ ఏ అనేది మనకి పిఎం లాగా, అంటే ఈ క్లాస్ బ్లాక్లో ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే మనకి ఇప్పుడు లోకల్ వేరియబుల్ ఉంది కదా, ఇప్పుడు మనము ప్రింట్ చేయడానికి ట్రై చేస్తే ఇక్కడ ఈ లోకల్ వేరియబుల్ అనేది ప్రింట్ అవుతుంది. ఎందుకంటే మనకి కంపేర్ టు ప్రైమ్ మినిస్టర్ మనకి సీఎంఏ స్టేట్ని ఎక్కువ పాలిస్తాడు. సో అలాగా ఇక్కడ మనకి లోకల్ వేరియబులే ఎక్కువ రెస్పాన్సిబుల్ ఉంటుందన్నమాట compare to non static or global వేరియబుల్తో పోల్చుకుంటే. కానీ మనం ఆ గ్లోబల్ మెంబర్ని కూడా యాక్సెస్ చేయాలనుకున్నప్పుడు స్టాటిక్ కాబట్టి క్లాస్ నేమ్ యూజ్ చేసి కాల్ చేస్తాం అనమాట. అంటే ఎలాగంటే శాంపుల్ శాంపుల్ డాట్ ఏ. ఇప్పుడు మనకి ఇక్కడ అవుట్పుట్ వచ్చేసి టెన్ వస్తుంది, అదే ఇక్కడ అవుట్పుట్ వచ్చేసి మనకి జీరో వస్తుంది అనమాట. అది ఎందుకంటే మీకు చెప్పాను కదా లోకల్ వేరియబుల్కి ఎక్కువ మనకి స్కోప్ ఉంటుందని. సో ఈ మెథడ్ మనం కాల్ చేయలేదు కదా, దీన్నేమో కాల్ చేస్తే మనకు తెలుస్తుంది. మెథడ్ కాలింగ్ స్టేట్మెంట్ గురించి మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను, ఆ మెథడ్ అనేది కాల్ చేసేంత వరకు ఎగ్జిక్యూట్ అవ్వదు అని. సో ఇక్కడ చూడండి మనకి, సో ఇలాగనమాట టెన్ వన్ జీరో ఇది చెప్పినట్టే వచ్చింది కదా. సో అలాగనమాట మనకి ఎగ్జిక్యూట్ అయిపోయింది. Static method of a class inside same class we can call in three ways. అంటే మనకి ఒక మెథడ్ని సేమ్ క్లాస్లో కాల్ చేయడానికి త్రీ వేస్ ఉంటాయన్నమాట. అది స్టాటిక్ మెథడ్ అయితేనే డైరెక్ట్ డైరెక్ట్గా కాల్ చేయొచ్చు, and by using class name and by using object reference. తెలుసు కదా, డైరెక్ట్గా అంటే డైరెక్ట్ నేమ్ అదే మెథడ్ సిగ్నేచర్ యూజ్ చేసి కాల్ చేస్తాము. బై యూజింగ్ క్లాస్ నేమ్ అంటే ఆ క్లాస్ నేమ్ని డాట్ ఆ మెథడ్ నేమ్ కాల్ చేయడం అనమాట బై యూజింగ్ క్లాస్ నేమ్ అంటే. ఆబ్జెక్ట్ రెఫరెన్స్ అంటే మీకు నాన్ స్టాటిక్ మెంబర్స్ని చెప్పేటప్పుడు చెప్తాను. ఇప్పుడు మీకు చెప్పిన ఆబ్జెక్ట్ అంటే ఏందో అవన్నీ అర్థం కావు.
సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి static method of a class inside another class we can call in two ways, using class name, by using object reference. So మనకి ఇంకో క్లాస్ క్రియేట్ చేసుకుందాము ఇక్కడే మనము. సో ఇది ఇంకో క్లాస్ అనుకుంటే ఇందులోనే మనము ఇంకో మెథడ్ క్రియేట్ చేసుకుందాము. ఈ మెయిన్ మెథడ్ని ఇక్కడ హైడ్ చేసుకొని ఆ మెయిన్ మెథడ్ని ఇక్కడ డిక్లేర్ చేసుకున్నాము. ఎందుకంటే రెండు క్లాసులు ఒక చోట చోట ఉన్నప్పుడు రెండు మెయిన్ మెథడ్స్ని డిక్లేర్ చేసుకుంటే ఎర్రర్ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మనం అయితే ఈ ఇంకో క్లాస్లో ఉన్న మెథడ్ని అయితే కాల్ చేయాలి కాబట్టి ఫస్ట్ అయితే మనం క్లాస్ నేమ్ యూజ్ చేద్దాము, శాంపుల్ డాట్ స్టార్ట్. సో ఇలా కాల్ చేసినప్పుడు ఎగ్జిక్యూట్ అవుతుంది అనమాట. సారీ, ఇక్కడ మనకి ఎందుకు ఎర్రర్ వస్తుందంటే మన క్లాస్ అనేది శాంపుల్ నేమ్తో డిక్లేర్ అయ్యింది అనమాట. కాబట్టి శాంపుల్ అనే కాడ నుంచే మనకి ఎగ్జిక్యూషన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మనం ఇక్కడ మెయిన్ మెథడ్ అయితే కామెంట్ చేయలేము. మెయిన్ మెథడ్ని అక్కడ కామెంట్ చేసే బదులు మనము ఇక్కడ ఈ మెయిన్ మెథడ్ని డిక్లేర్ చేసి రిమూవ్ చేసి ఈ మెథడ్ని ఇక్కడ డిక్లేర్ చేసుకుందాము. సో ఇప్పుడైతే మనం ఇక్కడ కాల్ చేయొచ్చు అనమాట ఇలాగా. ఇప్పుడైతే ఎగ్జిక్యూట్ అవుతుంది మనకి. సో వచ్చింది కదా. సో ఇలాగ అనమాట స్టాటిక్ మెథడ్స్ని అవుట్ సైడ్ క్లాస్లోన యూజింగ్ క్లాస్ నేమ్ కాల్ చేసేది. మళ్ళీ static methods of a class will be loaded during class loading process but executed whenever we call for execution. అంటే మనకి నెక్స్ట్ వీడియోలో నేను క్లాస్ లోడింగ్ ప్రాసెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ ఈ పాయింట్ అయితే రిమెంబర్గా గుర్తుపెట్టుకోండి, ఇవి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి మనకి స్టాటిక్ బ్లాక్. స్టాటిక్ బ్లాక్ అంటే ఏంటంటే block which is declared inside a class block and prefixed with static keyword is known as static block అనమాట. అంటే ఇది సింటాక్స్ ఇక్కడ చూడండి, స్టాటిక్ అని కీవర్డ్ రాసి తర్వాత open and closing flower braces రాస్తే అది స్టాటిక్ బ్లాక్ కింద కన్సిడర్ చేస్తాం. అది మనకి ఇక్కడ డిక్లేర్ చేసుకోవాలనుకుంటే స్టాటిక్, ఇది స్టాటిక్ బ్లాక్ అండి, ఇది ఇంత స్టాటిక్ బ్లాక్. ఇది దీన్ని మనం ఎగ్జిక్యూట్ ఎగ్జిక్యూట్ చేయాలంటే కాల్ చేయాల్సిన అవసరం లేదు, ఏం చేయాల్సిన అవసరం లేదు, బై డిఫాల్ట్గా ఎగ్జిక్యూట్ అయిపోతుంది. మీకు చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు రన్ చేసామనుకోండి, మనం ఏం చేయాల్సిన పని లేదు, బై డిఫాల్ట్గా ఎగ్జిక్యూట్ అయిపోతుంది అన్నింటికంటే ఫస్ట్ అది కూడా. సో చూసారు కదా, ఇది మనకి స్టాటిక్ మెంబర్స్ అంటే. నెక్స్ట్ వీడియోలో మనం class loading process and non static members గురించి చూద్దాము. That's it for the video. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye now. మీకు నోట్స్ కావాలంటే నాకు కింద కామెంట్ చేసి చెప్పండి, నేను మీకు పర్సనల్గా సెండ్ చేస్తాను. Thank you.